రైతు మన దేశ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండాలంటే రైతు సంతోషంగా ఉండాలి. అందుకే జై జవాన్ జై కిసాన్ అన్నారు. రైతుల కోసం ఈ పాట రాశానండి. ఈ దేశానికైనా కావలసినది రైతన్నరా, భరతమాతకు ముద్దు బిడ్డరా రైతన్నరా, మన ఆకలి బాధలు తీర్చేటోడే రైతన్నరా, రైతు లేనిదే రాజ్యము లేదురా రైతన్నరా, రైతే రారాజురా, మన ఆకలి తీర్చెను ప్రతిరోజురా, రైతు బాధలు వినండిరా, నే చెప్పేది కాస్త నమ్మండిరా. వ్యవసాయ పనులకు కూలీలు దొరకక పట్టణాలకు పోవడం వలన వర్షాలు లేక పంట ఎండడం, పండినప్పుడు చేతికి రాక, పండినప్పుడు పచ్చ తోరణం, మార్కెట్లోన డిమాండు లేక ట్రాక్టర్ అద్దెలు, డీజిల్ ధరలు, విత్తనాలు, ఎరువుల పురుగుల మందులు ధరలు పెరగడం, అధికమవ్వి భారమవ్వడం.